జనసేన పార్టీ క్రియాశీలక నమోదు మహాయజ్ఞాన్ని నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో 18వ తేదీ నుంచి, ఈ నెల 18వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున నెల్లూరు సిటీ నియోజకవర్గంలోంచి మరియు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి వార్డు ఇన్ఛార్జీలు అయితేనేమి, నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా 10 నియోజకవర్గాల్లో ఉండే జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఈ యొక్క క్రియాశీలక నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం పిలుపునిస్తున్నాం. ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా 500 రూపాయలు కట్టి నమోదు చేయించుకుంటే ప్రమాదవశాత్తు ఎవరికైనా జరిగితే వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి 5 లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ ఏమైనా జరిగితే ముందస్తు ఖర్చులుగా 50,000 రూపాయలు ఇవ్వడం కూడా జనసేన పార్టీ తరఫున జరగాలని కాదు, పరిస్థితులు బాగలేని పరిస్థితుల్లో ఇలాంటివి జరిగితే జనసేన పార్టీ కార్యకర్తలకి అండగా ఉండడానికి ఈ యొక్క నూతన కార్యక్రమాన్ని, ఈ యొక్క జీవిత బీమాని కల్పించినందుకు మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పార్టీ పటిష్టత కోసం సభ్యత్వ నమోదు కార్యక్రమం క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఒక యజ్ఞంలా నడుం బిగించాలి. జనసేన పార్టీతోనే రాష్ట్ర భవిష్యత్తు. జననేత పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం కృషి చేద్దాం. సభ్యత్వ నమోదు జిల్లాలో నెంబర్ 1గా మనం అందరం కలిసి చేయాలి. జనసేన పార్టీ పట్ల ప్రజల్లో విశ్వాసం కల్పించాలి. కార్యకర్తల వల్ల కార్యకర్తలకు ఎల్లవేళలో అందుబాటులో ఉంటాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడిచేందుకు మనమందరం కష్టపడి పనిచేద్దాం. జనసేన పార్టీకి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చేదానికి మనమందరం జన సైనికులందరం కృషి చేస్తాం. శక్తి వంచన లేకుండా కృషి చేద్దాం. పార్టీని బలోపేతం చేసేదానికి మనం అందరం సభ్యత్వ నమోదు చేసి ప్రతి కార్యకర్తకు ధైర్య సాహసే లక్ష్మిలాగా వాళ్ళందరూ వెనకాల మేము కోర్ కమిటీ మొత్తం ఉంటాం. జిల్లాలో నభూతో నభవిష్యత్ అన్నట్టు జిల్లాని ఒక ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దుతాం. వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాని ముందుకు తీసుకెళ్ళి మన ఏపీ స్టేట్లోనే నెల్లూరు నెంబర్ 1గా సభ్యత నమోదు కార్యక్రమాన్ని తీర్చిదిద్దుతాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.